మన ఖమ్మం జిల్లాకు చెందిన ఒక కుటుంబ గాథను ఈరోజు మనం తెలుసుకుందాం. ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలతో జీవిస్తున్న వీరందరికీ ఎంతో కొంత సహాయం చేయాలన్నదే ఈ నా చిన్న ప్రయత్నం. పూర్తిగా ధ్వంసం అయిపోయి పూర్తిగా నిస్సహాయ స్థితిలో రోడ్డు మీద నిలబడిన ఈ మహిళకు, ఈ అమ్మకు ఎందుకు ఇలాంటి స్థితి రావడానికి కారణం ఎవరు, ఏంటి మనం ఈరోజు తెలుసుకుందాం. పూర్తిగా రోడ్డు మీద నిస్సహాయ స్థితిలో ఉన్న ఈ అమ్మ, గుండెల నిండా బాధ, కళ్ళ నిండా కన్నీరుతో ఉన్న ఈ అమ్మకు ఎంతో కొంత మనం సహాయం చేసి ఎంతో కొంత తనకు ఊరటను కలిగించాలన్నదే ఈ నా చిన్న ప్రయత్నం. తనకంటూ ఎవరైనా ఉన్నారా? ఉంటే తన పరిస్థితి ఎందుకు ఇలా ఒంటరిగా మిగిలిపోవాల్సి వచ్చింది? ఎందుకు కనీసం తినడానికి తిండి, ఉండడానికి నివాసం ఏర్పాటు చేసుకోలేని తన జీవితంలో కొన్ని పేజీలను మనం ఈరోజు తెలుసుకుందాం. మనం వచ్చామన్న సంతోషంతో అమ్మ మనల్ని వెతుక్కుంటూ రావడం జరుగుతుంది.
అమ్మా నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. లక్ష్మి అండి.
ఏ ఊరు మీది?
ఇల్లండి మరి.
ఇల్లెందు. ఇక్కడ ఉన్నారు మరి?
ఇల్లందు దగ్గర నుండి రచ్చ ఇక్కడికి వాచ్మెన్కి వచ్చినామండి.
ఇక్కడికి వచ్చారు.
లచ్చగూడ నుండి వచ్చిన ఇక్కడికి.
లచ్చగూడ నుంచి వచ్చారు.
ఇక్కడ 20 సంవత్సరాలు దాటింది ఇక్కడ ఉండబట్టి.
ఇక్కడ ఉండబట్టి ఏం చేస్తారు ఇక్కడ?
వాచ్మెన్కి అండి.
వాచ్మెన్గా. మీ వారు లేరమ్మా?
చనిపోయారండి.
చనిపోయారా? ఎట్లా?
హార్ట్ అటాక్ వచ్చింది.
హార్ట్ అటాక్తో చనిపోయారు. ఓకే. పిల్లలు లేరా మీకు?
లేరండి.
పిల్లలు లేరు. ఓకే. ఇక్కడ ఎంతకాలం? 20 సంవత్సరాల నుంచి ఉంటున్నారా?
20 సంవత్సరాలు దాటిందండి.
అవునా? జీతం ఇచ్చేవాళ్ళ?
ఆ జీతం ఇచ్చారు, ఇప్పుడే కంపెనీ తీసేశారు.
అవునా? మరి ఇక్కడ స్థలం ఎవరిచ్చారు మీకు?
ఈ ప్లేస్ గల్లోళ్ళే. నాకు కొంచెం ఏం ఉండడానికి కొంచెం కొంతకాలం ఉంటుందండి అని.
ఇప్పుడు మీ వారు ఎక్కడ? లోపల మీరు వాచ్మెన్ పనిచేసేటప్పుడు మీ వారు చనిపోయారు.
అవును,
ఎన్నాళ్ళు అయింది మీ భర్త చనిపోయి?
2 సంవత్సరాలు దాటిపోయిందండి.
2 సంవత్సరాలు దాటిపోయింది. మరి ఎట్లా 2 సంవత్సరాల నుంచి ఎలా తింటున్నారు మీరు?
ఇంకా అట్లే మీరు ఎట్లో మీలాంటి వాళ్ళు వాళ్ళు కొంచెం సహాయం చేస్తున్నారు. ఆ అపార్ట్మెంట్ వాళ్ళు కూడా కొన్ని బియ్యం ఇచ్చారు, ఈ గుడి వాళ్ళు కూడా కొన్ని బియ్యం ఇచ్చారు. ఇంకా అట్లే నడుస్తుందండి, నడిపించుకుని అట్లే బతుకుతున్నాం.
మరి ఇప్పుడు ఆ ఇల్లంతా చినిగిపోయింది కదమ్మా, ఎలా అయింది అది?
అవునండి, గాలి దుమ్ముకొచ్చి
గాలి దుమ్ముకి వర్షానికి చినిగిపోయిందా? మరి ఎలా అలానే ఉంటున్నావా?
అట్లనే ఉంటాను సార్.
మరి నీకు ఎవరు హెల్ప్ చేయడానికి రాలేదా?
రాలేదు కానీ
అలానే ఉంటున్నావా?
అట్లే ఉంటాను సార్.
ఎన్ని రోజులైంది అలా ఉండబట్టి?
15 రోజులు దాటిపోయింది.
దాటిపోయింది. 15 రోజుల నుంచి వర్షం వస్తున్నా అలానే ఉంటున్నావు.
అలానే ఉంటుంది.
ఎందుకు మరి ఇక్కడ ఎందుకు ఉంటున్నావు? ఆశ్రమంలో జాయిన్ చేపిస్తా, మరి ఆశ్రమంలో ఉంటావు
లేదు సార్, నేను అక్కడ ఉండలేకనే ఇక్కడ చాలా మంది ఉండమన్నారు.
అమ్మా.
నేను ఉండలేనండి, కొంచెం ఇవి కూడా తోడున్నాయి ఈ కుక్క పిల్లలు.
ఏవి? కుక్క పిల్లలు తోడున్నాయి మీకు?
మా ఆయన చనిపోక ముందు నుండే ఉన్నాయి అక్కడ వాచ్మెన్ కొన్న కాడ నుండి.
ఆహా, మీరు వాచ్మెన్గా ఉన్నప్పటి నుంచి కుక్క పిల్లలు పెంచుతూ ఉన్నారు.
అవును, అప్పటి నుండి కూడా అవి తోడుగున్నాయి.
ఓకే.
ఆయన చనిపోయినా అవి తోడున్నాయి.
మీకు పిల్లలు లేరమ్మా?
లేరండి, వాటిని వదిలేసి నేను వెళ్ళిపోవడం నా ఒక్కదాని జీవితం గురించి వాటిని నాకు ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం అనిపించలేదండి.
కుక్క పిల్లల కోసం మీ జీవితాన్ని ఇక్కడే ఉంచుదాం అనుకుంటున్నారు. సరే, ఇప్పుడు తిరుగుతున్నారు, ఓకే. రేపు ఏదన్నా జరగరాని జరిగితే ఎట్లా మరి మీకు?
ఇక అదంతా దేవుడి తీర్పు, నా వల్ల అయితే ఏం కాదు.
కుక్క పిల్లలు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
3, 4 ఉన్నాయండి. దీని పెద్దది ఉంది ఒక్కడికన్నా రావట్లే ఇంటికి.
4 పిల్లల్ని ఇక మీరు కుక్క పిల్లల్ని మీ పిల్లల్లా పెంచుకుంటున్నారు.
అవునండి,
మరి మీకే పోషణ లేదు కదా, వాటికి ఎలా పెడుతున్నారు?
నేను తినే దాంట్లోకెళ్ళి వాటికి కొంచెం పెడతాను.
అబ్బా.
నేను తినే దాంట్లోకి వెళ్ళి కొంచెం పెడితే కొన్ని కాళ్ళు కోడి కాళ్ళు తీసుకిస్తారు వాళ్ళు తెలిసిన వాళ్ళే, పాపం తీసుకుపోయి పెట్టమని ఇస్తారు. ఇంకా అవి కొన్ని తింటే ఇక్కడ అన్నం తింటాయి కొద్దిగా. ఇంకా అట్లనే అన్నం, పెరుగు అన్నము, ఏదో కూరగాయలు అయితే ఎక్కువ తినవు, పెరుగు అన్నం ఆ కోడి కాళ్ళు తింటాయి. ఇంక అంతే,
అయితే మరి ఇప్పుడు ఆ ఇల్లు పరిస్థితి ఏంటి మరి? అలానే ఉంటారా ఎలా మరి మీ పరిస్థితి?
ఇంక అట్లనే ఉంటాం సార్. మరి ఏం చేస్తాం మరి,
మీ ఉద్దేశం ఏముంది? ఇక్కడే ఉంటారా ఆశ్రమంలో? అయితే ఆశ్రమంలో జాయిన్ అవ్వరు, కుక్క పిల్లల కోసం ఇక్కడే ఉంటారు.
ఇక్కడే ఉంటా సారు. ఇక అక్కడ ఉన్న ఇక్కడే ఉంటా.
మరి వాటిని దాన్ని రేకుల షెడ్ లాగా మార్చి కడదామా మరి?
నేను చెప్తాను కదా సార్, మీ దయ అని చెప్తాను.
ఓకే, అయితే మీ పరిస్థితి ఇలా ఉంది కాబట్టి చూద్దాం. మన వీడియో చూసేవాళ్ళు చాలా లక్షల్లో ఉన్నారు. ప్రతి ఒక్కరూ మన వీడియోని చూస్తున్నారు, ఎంతో ఆదరిస్తున్నారు.
అవును సార్,
మీలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడం కోసమే మేము ఇలా మిమ్మల్ని వెతుక్కుంటూ మేము వస్తున్నాం.
అవును సార్.
చూశారు కదా, ఒక 15 రోజుల క్రితం యాదృచ్ఛికంగా నేను ఇటు నుంచి వెళ్తుండగా ఆవిడ పరిస్థితి చూడడం జరిగింది. ఆవిడని ఏర్పాటు చేసుకున్న నివాసం పూర్తిగా ధ్వంసమైపోయింది. ఆమెకి ఎలాంటి ఆదరువు లేదనమాట. ఉన్న భర్త చనిపోయాడు. ఉన్న ఒక ఆ 3 నుంచి 4 కుక్క పిల్లల కోసం తన జీవితాన్ని ఇక్కడే ఉంచుకోవాలని ఆమె నిర్ణయం తీసుకుంది. నోరు లేని జీవులకి ఆహారం పెట్టాలన్నది ఆమె ఉద్దేశం. పిల్లలు లేని తనకి వారే పిల్లలుగా ఉండి తనని రక్షణగా చూసుకుంటున్నారు. నేను మాట్లాడదామని వచ్చినప్పుడు కూడా అవి నా వైపు మీదకి కూడా అటాక్ చేయడానికి ప్రయత్నం చేశాయి. అంటే ఈ ఒక ముద్ద అన్నం తిన్నందుకు ఆమెకి సంరక్షణగా ఆ కుక్క పిల్లలు ఒక పిల్లల్లాగా ఉన్నాయి. చూశారు కదా ఆవిడ పరిస్థితి, ఇంత దయనీయమైన పరిస్థితిలో తను ఉంటుంది. నా వంతు సాయంగా మన చారిటబుల్ ట్రస్ట్ నుంచి మనం హెల్ప్ చేద్దామని చెప్పేసి మనం హెల్ప్ చేస్తున్నాం. కానీ ఆమె నివాసానికి నా వంతు సాయంగా నేను హెల్ప్ చేస్తూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు తోచినంత సాయం 10 రూపాయల నుంచి మీకు ఎంత తోస్తే అంతవరకు ఆమెకి సహాయం చేస్తారని నమ్ముచున్నాను.
చిన్ను
ఆమెకు ఉంటున్న ఆమె నివాసం చాలా ఇబ్బందికరంగా ఉంది. వర్షం వస్తుంది, ఆమె ఆ వర్షంలో కూడా బయటికి వెళ్ళకుండా ఆ దుప్పటి కప్పుకొని ఆ వర్షాన్ని ఎంతసేపు ఆ నీళ్ళల్లో ఆమె ఉంటుంది చెప్పండి. నేనైతే ఒక స్థిరంగా ఒక నిర్ణయం, ఆమెకంటూ ఒక నిర్ణయం తీసుకుందాం అని చూస్తున్నాను.
చిన్ను
అమ్మ, మరి ఆ పట్టా వేసుకున్న స్థలం మీద
ఇది గవర్నమెంట్దే సార్,
గవర్నమెంట్ అంటే అది రోడ్డు కిందకి వస్తుంది కదమ్మా.
రోడ్డు కిందకి వస్తాను కాబట్టినే నేనన్నా ఇప్పుడు ఈ ప్లేస్ వెళ్ళాలని ఇప్పుడు వాళ్ళు ఎదురే వస్తారు కదా ఇది.
అమ్మ అవునండి.
అవునా, నేను కొంతకాలం ఉంటా సారు, మరి నేను ఎక్కడ ఉండడానికి నేను కొనేంత స్తోమత లేను నేను అని చెప్పేసి అడిగితే సరే ఉండమని చెప్పేసి అంటే పట్టు వేసుకొని అక్కడ ఉన్నా అట్లా.
అవును. అయితే ఇప్పుడు మీ స్థలాన్ని అలా ఉంది కాబట్టి ఒక రేకుల షెడ్డుగా మనం చేద్దాము, రోడ్డు సైడ్ కాబట్టి.
సరే సార్.
ఎప్పుడైనా ఎవరైనా ఈ ల్యాండ్ వాళ్ళు వచ్చి అడ్డు తొలగాలి అని చెప్పేసి అన్నప్పుడు మనం తొలగాలమ్మా. ఎందుకంటే వాళ్ళ ప్లేస్ ముందు మనం వేసుకుంటున్నాం కాబట్టి వాళ్ళు ఎప్పుడన్నా వాళ్ళు ఇక్కడ పెద్దగా కన్స్ట్రక్షన్ చేసుకొని వాళ్ళు తొలగిపోమన్నప్పుడు మనం తొలగిపోవాలి. అండ్ రోడ్డు కూడా పెద్దదవుతే కంపల్సరిగా గవర్నమెంట్ మనల్ని ఇక్కడ నుంచి వెళ్ళిపో అని అంటుంది.
అవును
అప్పుడు కూడా మనం వాళ్ళకి సహకరించే మనం అక్కడ నుంచి వెళ్ళిపోవడాలి.
అవును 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 సార్.
అర్థమవుతుందమ్మా? దీనికి మీకు ఇష్టం అంటే ఆ ఇల్లు రేకుల షెడ్గా మార్చడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం.
సరే సార్.
మీకు ఇష్టమే?
సార్ అదే అడుగుతాను సార్, మీరు కొంచెం నాకు కొంచెం హెల్ప్ చేయండి అని చెప్పేసి అడుగుతాను మిమ్మల్ని. నాకేం లేని
దేని నిమిత్తం అడుగుతున్నారు?
నాకు లేని పరిస్థితిని బట్టి సార్.
అంతే, ఆ ఇల్లు పరిస్థితి అనేది చాలా దయనీయమైన పరిస్థితిలో అమ్మమ్మ ఉందన్నమాట. అమ్మమ్మకి మనం ఎప్పుడు చేసే సర్వీస్ వీడియోస్తో ఇప్పటి వరకు సర్వీస్ వీడియోస్ చేస్తూ వచ్చామన్నమాట. ఆవిడకి ఉండడానికి నివాసాన్ని ఏర్పరచడానికే మనం దృఢమైన సంకల్పంతో ఒక నిర్ణయం తీసుకొని దాని నిమిత్తం ముందుకెళ్తూ ఉన్నాం. అమ్మ, మరి మీకు రేషన్ బియ్యం వస్తాయా?
మాకు 6 కేజీలు వస్తాయి సార్.
6 కేజీలు వస్తాయి. సరిపోతాయా?
6 కేజీలు బియ్యం సరిపోతాయి సార్ నెలకు.
సరిపోవు. ఒక్కదాని ఉన్నావు కదా, మళ్ళీ నీకు పిల్లలు కూడా ఉన్నాయి.
మళ్ళీ వీటికి పెట్టాలిగా.
అవును, సరిపో. పెన్షన్ వస్తుంది అమ్మ నీకు?
లేదు సార్, మన ఆయన చనిపోయినాక పెట్టుకోమన్నారు, పెట్టుకున్నా ఇంకా రాలేదు సార్, ఇంకా కొత్త పింఛన్ రాలేదు.
అమ్మ పెన్షన్ రాలేదు. ఓకే. మరి ఈ రోడ్ల మీద ఉన్నారు కదా, నైట్ పూట పెద్ద పెద్ద లారీలు వాహనాలు అన్నీ వెళ్తూ ఉంటాయి, మీకు భయం వేయట్లేదా?
లేదు సార్, నాకు ఆ దేవుడి దయ వల్ల ఇక అట్టనే ఆ రోడ్డు మీదనే ఉంటాను, ఇక అట్లనే ఉంటాను. వాళ్ళు కూడా కొంచెం చూసి అర్థం చేసుకొని పోతున్నారు.
ఓకే. మరి మీ వారు చనిపోయినప్పుడు పరిస్థితి ఎలా అమ్మా? మరి పిల్లలు లేరు కదా.
అదే మా ఆఫీస్ వాళ్ళును ఆ చర్చి వాళ్ళు సమాధి చేశారండి.
చేశారు. మరి మీ పిల్లలు లేని అనేది అనిపించింది అమ్మ అప్పుడు బాధలు? పిల్లలుంటే బాగుండు అనిపించింది ఆ రోజు పరిస్థితి?
మరి ఏం చేస్తాం, లేని పరిస్థితులు దేవుడు ఇవ్వలేదు కదండి నాకు.
అవునండి, అవును. మరి కుక్క పిల్ల ఏడ్చింది అన్నారు,
అది చనిపోయిందండి, యాక్సిడెంట్ అయి చనిపోయింది.
ఏం చేసింది అది మీ వారు చనిపోయినప్పుడు?
అది ఆయనతోటే తోడుగుండేది. నేను బయట పనులు అమ్ముకోవడానికి పోయేదాన్ని, పోతే ఆయన తోటి పాటుగా కూర్చునేది ఇక్కడే.
అమ్మా కుక్క పిల్ల.
ఆయనతో అలవాటు అయిపోయింది. అది ఒక బయట పాప పనులు కూడా ఏం తెలియదు దానికి.
అమ్మా
అంత నీతి నిజాతిలో ఉన్నదని చెప్పేసి నేను దేవుని పేరే పెట్టుకున్నా.
అమ్మా
పెట్టుకొని మంచిగా ఉన్నది. మరి ఆయన చనిపోయినాక అది చెడిపోయిందండి.
ఎట్లా?
ఎట్లా చెడిపోయిందో దాని పిల్ల అది, ఇది దాని కొడుకే వీడు, ఈ రెండు పిల్లలు.
ఆహా, అదే అదే.
అయిపోయినాక ఏమైందంటే రెండో కానుకో ఏమో నేను నాకు ఆరోగ్యం బాగలేక పడుకున్నా. నైట్ అలా లారీ లాగి తొక్కిచ్చారు.
అదేలేమ్మా,
మరి చనిపోయేటప్పటికి చాలా గోసైందండి అసలు.
బాధ అనిపించింది. మీ వారు చనిపోయినప్పుడు అది బాగా ఏడ్చిందమ్మా?
బాగా ఏడ్చిందండి. ఆయన పెట్టెలో పెడుతుంటే ఇట్లా పడుకున్నది ఎదరు.
అమ్మా
పాస్టర్ గారు వచ్చి ఇట్లా పేరు చేస్తాండ్రు.
అమ్మా
పేరు చేస్తా ఉంటే పాస్టర్ గారు ఇంకొకరు ఇంకొకరు వచ్చి పేరు చేసి పెట్టెలో పెడుతుంటే ఆ ఎదరు పడుకొని అది కన్నీరు పెట్టింది.
ఏది కుక్క పిల్ల మీ వారి కోసం పెట్టింది. అబ్బా అమ్మా
చాలా మంది బాధపడ్డారండి.
అమ్మా, అందుకే మీరు ఈ కుక్క పిల్లల్ని వదిలిపెట్టుకుంటే ఇక్కడ ఉంటున్నారు అనమాట.
నన్ను చాలా మంది కూడా ఇక్కడ ఉండకుండా ఇక్కడ ఉండమన్నారు, చర్చిలో ఉండమన్నారు, ఇంకెక్కడ ఉండమన్నారు.
అమ్మా
లేదంటే నేను వాటి జీవితం గురించి, నేను నా పొట్ట గురించి నేను బతకలేనండి.
అమ్మా
నా ప్రాణం ఏదైనా మంచిదే కానీ వాటిని మాత్రం నేను వదిలిపెట్టనని వాటికి తోడుగా నేను ఉన్నానండి.
అమ్మా అదే సరే అమ్మా, ఓకే అమ్మా.
అది నా పరిస్థితి.
అయితే మరి తినడానికి రేషన్ అవి ఇస్తాను, తీసుకుంటారా?
ఇవ్వండి సార్.
తీసుకుంటారా? బియ్యం తీసుకో అమ్మా.
అమ్మ
ఈ బట్టలు కట్టుకోండి.
సరే సార్,
ఇది వచ్చేసి దుప్పటి.
సరే సార్.
వచ్చేసి ఫ్రూట్స్ అమ్మా.
సర్లే సార్.
ఇవి వచ్చేసి 25 కేజీలు బియ్యం అమ్మా. ఇవి వచ్చేసి మీకు కావాల్సిన సరుకులు అన్నీ దీంట్లో ఏర్పాటు చేస్తాం.
సరే సార్.
ఏమున్నాయో చూడండి. ఈ కుక్క పిల్లల కోసం పెడిగ్రీ కూడా తెచ్చాను అనమాట, కుక్క పిల్లలు తినేది బిస్కెట్స్ ఇవి.
సరే సార్.
చూసుకోండి ఏమేమి ఉన్నాయో.
అన్నీ ఉన్నాయిలేండి, అన్నీ ఉన్నాయి, చెల్లు గిచ్చలు అన్నీ ఉన్నాయిలే సార్.
చూసుకోండి. Oil packet,
అవును ఉన్నది సార్.
పేస్ట్,
మొత్తం తెచ్చారులేండి.
సబ్బులు, కారం,
చిన్ను
కారం, షాంపూలు అన్నీ ఉన్నాయమ్మా.
మా అమ్మని తీసుకుపోతారు అనుకుంటున్నారా?
వస్తారా మరి నాతో? వీటిని వదిలిపెట్టేసి రారాదండి, తీసుకెళ్తాను, చక్కగా పెంచుకుంటాను మిమ్మల్ని.
నన్ను ఎవరైనా పెంచుకుంటాను అంటున్నారు సార్. ఇక ఈ పిల్లల కంటే ఎక్కువ మా అమ్మని ఎవరైనా తీసుకుపోతారేమో సార్.
చూడండి ఎంత ప్రేమ ఉందో వాటికి.
నేను ఎడిపోతలేను చిన్ను. వాడి గురించి నేను ఎన్ని శ్రమలైనా భరాయిస్తాను కానీ సారు, వాటిని వదిలిపెట్టి నేను ఎడిపోతలేదు.
అమ్మా
పొరసిన్ను.
తినమ్మా తిను. ఇవి పెట్టి తర్వాత అమ్మా.
సర్లే సార్,
అమ్మా ఇగో బట్టలు ఇచ్చాను, బియ్యం తీసుకోండి, సరుకులు ఇచ్చాను, మీ ఖర్చుల కోసం డబ్బులు ఇస్తున్నాను.
ఇచ్చారు. సరే సార్. అవును సరే సార్.
మీకు 500 ఇస్తే మీరు జాగ్రత్తగా ఉంచుకుంటారో తెలీదో తెలుసు అని అన్నీ 100 రూపాయల నోట్లే ఇచ్చాను.
సార్ నాకు ఇచ్చారులే సార్.
ఎక్కడైనా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి అవసరాన్ని బట్టి.
నేను అదేలే సార్, కొంచెం గ్యాస్ తెచ్చుకొని, ఇప్పుడు బియ్యం ఇచ్చారు కదా, అవి పెట్టి గ్యాస్ తెచ్చుకొని.
అమ్మా గ్యాస్ ఒకటి లేదన్నారు కదా, గ్యాస్ ఒకటి బాగు చేయించుకొని జాగ్రత్తగా వాడుకోండి. మీ ఇల్లు గురించి ఆలోచించుదాం, మీ ఇంటికి తగినంత సాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను.
సరే సార్. సరే జరుగు జరుగు.
అమ్మా మీ పరిస్థితిని బట్టి మన చారిటబుల్ ట్రస్ట్ నుంచి మనం చేయాల్సిన హెల్ప్ చేసాం అనమాట. మీ ఇల్లు గురించి ఖచ్చితంగా నేను ఆలోచిస్తాను, నాకు తోచినంత నాకు కుదిరినంత నేను సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను.
సరే సార్. సరే సార్. సరే సార్.
చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆమె పరిస్థితి, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేయాలన్నమాట. మీరు చూశారు కదా, ఉండడానికి నివాసం కూడా సరిగా లేదు. మన దగ్గర అన్నీ ఉన్నా కానీ ఏదో ఒకటి లేదన్న దాంతో డిసప్పాయింట్తో మనం బ్రతుకుతూ ఉంటాం. కానీ బామ్మగారి పరిస్థితి చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీకు తోచినంత సహాయం, ఒక 10 రూపాయల నుంచి మీకు ఎంత తోస్తే అంతవరకు సహాయం చేస్తారని, ఈవిడ ఉండడానికి నివాసం ఏర్పరచడానికి నాతో పాటు మీరు కూడా కృషి చేస్తారని, ఆమెకు ఎంతో కొంత ఆదరణ కలిగిస్తామనేది ఈ నా చిన్న ప్రయత్నం. మీరు కూడా ఈ వీడియో చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ని ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా ఈరోజు ఈ లక్ష్మమ్మ గారి కథతో మీ Kishore.